అసలిది కదా ఒక సంబరం, ఒక వరసలా కదిలిన క్షణం, ఇక తెలియదే ఒంటరితనం.
Hi friends, welcome to our channel. ఎలా ఉన్నారు? అందరు బాగున్నారు? నేనైతే చాలా బాగున్నానండి. మీరు ఎలా ఉన్నారో కమెంట్లో షేర్ చేయండి. టాపిక్లోకి వెళ్ళే ముందుగా అయితే రేపు మా యానివర్సరీ అండి. సో మీ అందరు బ్లెస్సింగ్స్ కంపల్సరీ ఇవ్వాలని కోరుకుంటున్నాను మనస్ఫూర్తిగా. సో మాది 5th anniversary అండి రేపు. సో మర్చిపోకుండా బ్లెస్సింగ్స్ అయితే ఇవ్వండి. మీ బ్లెస్సింగ్స్ వల్లే ఇప్పటి వరకు మన ఛానల్ 2.4K వరకు వచ్చేసింది. So thanks for all heartfully. అసలు చాలా అంటే చాలా రుణపడి ఉన్నానండి. అంతకంటే నేను మీకు ఇంకేం చెప్పలేను. సో ముందుగా మన వీడియోస్ చూసే ముందు ఎక్కడికి వెళ్తున్నాం ఏంటి అనేది లొకేషన్ ఎవరైనా ముందుగానే గెస్ట్ చేసి ఉంటే కమెంట్ చేయండి. అలాగే లైక్ చేయని వాళ్ళు ఉంటే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. సో మనం వెళ్ళేదైతే చెప్తాను, వీడియో మాత్రం ఎక్కడ స్కిప్ చేయకండి. ఆల్మోస్ట్ అందరికి తెలిసినదే, వెళ్ళుంటారు కూడా చాలామంది. బట్ కొంచెం డెవలప్ అయింది కదా, ఆల్మోస్ట్ వెళ్ళిన వాళ్ళు ఎవరైనా ఉంటే కమెంట్ చేయండి, చూస్తేనే అర్థమైపోతుంది యాదగిరిగుట్ట అనమాట. సో యానివర్సరీ రోజు వెళ్ళడం కుదురుతుందో లేదో అని చెప్పేసి డ్యూటీస్ ఉంటాయి కదా. సో రేపు వచ్చేసి రంజాన్ కదా, కొంచెం రష్ కూడా, I mean కొంచెం డ్యూటీస్ లీవ్ ఉంటాయి కాబట్టి ఇలా వెళ్తూ ఉంటారని చెప్పేసి ముందుగానే అంటే ఉగాది రోజే బయలుదేరామన్నమాట. ఉగాది రోజే వెళ్ళాము. సో అదే ఫ్రెండ్స్, యాదగిరిగుట్ట అయితే ఎప్పుడు చూడలేదు, ఫస్ట్ టైం చూడడానికి అనుకోకుండా వెళ్ళామన్నమాట. స్వర్ణగిరిని చూద్దాం అనుకొని వచ్చాము, అలాగే ఇది కూడా అనుకొని వచ్చేసాము. సో అందరూ ఉగాది ఎలా సెలబ్రేట్ చేసుకున్నారో చెప్పలేదు. సో చెప్పండి, ఎవరైనా ఎలా చేసుకున్నారు, ఎన్ని ఐటమ్స్ చేసి చేసుకున్నారు చెప్పండి వాళ్ళు ఉంటే. యాదగిరిగుట్ట చూసిన వాళ్ళు కూడా జర కమెంట్ చేయరు, ఎంతమంది చూసారు ఏంటి అనేది. సో ఎలా అనిపించింది ఏంటి అనేది. చాలా అంటే చాలా బాగుంది టెంపుల్ అయితే. బయట నుండి చూడండి లొకేషన్ కూడా అసలు ఎంత బాగుందంటే అంత బాగుంది లొకేషన్, చూస్తుంటేనే అట్లా అయిపోతుంది.
శుభకర ప్రణవ స్వరూప లక్ష్మీ నరసింహ, 14 లోకములన్నీ మ్రొక్కే జ్వాలా నరసింహ.
యాదాద్రి భువనగిరి జిల్లాలో ఉన్న లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్ దగ్గర అయితే మనమైతే ప్రజెంట్ ఉన్నాము. సో మనం ఏమేమి చూసాము ఏంటి అనేది చూపిస్తాను. ఇదైతే ఫ్రంట్కి వచ్చాము మేము, బ్యాక్లో బస్ ఫెసిలిటీ ఉందంట, బ్యాక్కి వెళ్దామని చెప్పేసి మళ్ళీ వెళ్తున్నాము. ప్రజెంట్ అయితే ఇక్కడ బైక్ పార్కింగ్ దగ్గర ఉన్నాము, ఆటోలు, బైక్లు, కార్ల పార్కింగ్ దగ్గర ఉన్నామన్నమాట. సో చూడండి మా వాళ్ళు ఫేస్ ఎండలకి ఎలా అయిపోయారో. పెద్ద బాబు చూడండి అసలు నడవడానికి కూడా ఇబ్బంది పడుతున్నాడు అనమాట. కొంచెం ఏంటి అంటే ఎండ బాగా అయిపోయింది, మేము వచ్చేసరికి ఇంకా మంచి ఎండలో వచ్చేసాము. సో చాలామంది ఉన్నారు, బట్ ఇంకా ఫ్రీ దర్శనం అంటే కొంచెం ఇబ్బంది అవుతుందని చెప్పేసి 150 టికెట్ తీసేసుకొని దర్శనానికి అయితే వెళ్ళామన్నమాట. అంత ఓపిక లేదు పిల్లలతో. ఇంకా ఆటో ఎక్కేసి దిగేసాము. ఆటో నుండి అయితే దిగేసాము. పై వరకు ఆటోలో వచ్చేసాము. బస్సులో కూడా రష్ బాగున్నారు, పిల్లలు ఏడుస్తున్నారు అని చెప్పేసి ఆటో అయితే ఎక్కేసాము. ఎక్కేసి దిగాము. చూడండి లొకేషన్ అయితే అసలు చాలా పీస్ఫుల్గా చాలా బాగుంది. కంపల్సరీ విజిట్ చేయాల్సిన టెంపుల్ అనమాట ఇది. సో ఇంత దగ్గరగా ఉంది కానీ నేను ఎప్పుడు చూడలేదు. యాదాద్రి అంటే ఇంకా ఆల్మోస్ట్ ఇప్పుడు స్వర్ణగిరి కూడా వచ్చేసింది కదా. ఒక్కటి ప్లాన్ చేసుకుంటే రేణుకా ఎల్లమ్మ టెంపుల్, యాదాద్రి, స్వర్ణగిరి అండ్ యాదగిరిగుట్ట అన్నీ దగ్గర దగ్గరలోనే ఉన్నాయి కాబట్టి సో కంపల్సరీ అయితే విజిట్ చేయండి. దర్శనానికి అయితే బయలుదేరుతున్నాము. చూడండి పైకి వెళ్తున్నాము. కానీ ఫోన్ not allowed అనమాట, ఫోన్ ఎలో లేదు. సో ఇక్కడే చెకింగ్ ఉంటుంది, ఇక్కడ ఎండింగ్లో చెకింగ్ ఉంది. ఫోన్లు అయితే తీసేసుకున్నారు. మేమైతే దర్శనానికి వెళ్ళొచ్చాక ఎలా ఉంది ఏంటి అనేది కూడా చెప్తాను. వీడియో మాత్రం చివరి వరకు చూడండి, ఎక్కడ స్కిప్ చేయకండి. అంటే వీడియోకి లైక్ చేసి వీడియో చూడండి. లక్ష్మీనరసింహస్వామి భక్తులు ఎంతమంది ఉన్నారో కమెంట్ చేయరు ఫ్రెండ్స్, కంపల్సరీ కమెంట్ చేయరు, మర్చిపోకరు. సో ఈ ఉగాది అయినా మనలోనే కష్టాలు పోయి అంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అందరు సుఖ సంతోషాలతో ఐశ్వర్యాలతో అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి.
మా ఇంట రోజు నవ్వులు రోజా పూలై పూయాలి పులకించి.
ఒక్కసారి చూడండి అసలు ఎలా కూర్చొని ఎంత బాగా చూస్తుందో, బెదిరిస్తూ అందరినీ. ఎవరైనా ఏమైనా అంటారేమో చెప్పి అది భయపడుతుంది, మమ్మల్ని ఏమంటారని చెప్పేసి వీళ్ళు భయపడుతున్నారు అనమాట. మా చిన్నోడిని అయితే కాలు పట్టి లాగేసింది అనుకోండి, కొంచెం గీరినట్టుగా అయిపోయింది. సో కొరికిందేమో అని చెప్పేసి భయం వేసింది మాకు, కరిచిందేమో అని చెప్పేసి. బట్ జస్ట్ ఫోటో చూడండి మా వాడు ఎలా తీస్తున్నాడో, ఫోటో తీసుకుంటున్నాడు అనమాట. అది మంచిగా కూర్చుంది వచ్చి పక్కన అంతమంది మనుషులు ఉన్నా కూడా భయం లేకుండా. కానీ చాలా అంటే చాలా పీస్ఫుల్గా అండ్ దర్శనం కూడా చాలా బాగా అయింది. టెంపుల్ అయితే అసలు రావడం రావడం మనసులో ఉన్న టెన్షన్స్, భయాలు, ఇంకా ఏమైనా ప్రశాంతత, మనిషికి కావాల్సిన ప్రశాంతత. టెంపుల్స్ అంటేనే ప్రశాంతంగా ఉండడానికి వెళ్తాం కదా. సో చాలా అంటే చాలా బాగా అనిపించింది. కంపల్సరీ అయితే వెళ్ళండి. మా వాళ్ళు అయితే ఇంక ఇప్పటికే 12 అయిపోతుంది, ఆకలి వేసిందని చెప్పేసి బిస్కెట్స్ తీసుకొస్తే తింటున్నారు, ఆకలితో ఉన్నారు. చూడండి ఫేస్లు ఎలా అయిపోయాయో, మొత్తం ఘోరంగా వాడిపోయినాయి. తను వచ్చేసి అత్తమ్మ అనమాట, తెలుసు కదా మీకు, లాస్ట్ వీడియోస్లో కూడా చూసారు, అత్తమ్మ కూడా వచ్చారు. సో అందుకే వచ్చేసాము. మా వాళ్ళేమో ఇంకా అసలు వినటం లేదు, ఇక్కడ ఎలిఫెంట్ ఉంది కదా అని చెప్పేసి తీసుకొచ్చాడు, ఫోటో దించుదామని చెప్పేసి తీసుకొచ్చాము. ఎలిఫెంట్ ఉంది కదా, ఎలిఫెంట్ని చూసి మా వాడు ఎలిఫెంట్ ఎలిఫెంట్ అంటున్నాడు. వాడికి ఒక మెమొరీ లాగా కూడా ఉంటుంది కదా ఎప్పుడైనా అడిగినప్పుడు చూపించడానికి అని చెప్పేసి. సో ఫోటో అయితే తీసింది చూడండి. పబ్లిక్ అయితే బాగానే ఉన్నారు. అసలు ఫ్రీ దర్శనం అయితే అసలు అవ్వకుండేది, కానీ మేమే తొందరగా వచ్చేసి తీసుకున్నాం అనమాట.
ఇంకా ఫైనల్లీ అయితే బయలుదేరుతున్నాము. లడ్డూలు ప్రసాదాలు తీసుకొని ఇంకా ఇంటికైతే వెళ్ళిపోవాలి. స్వర్ణగిరి అనుకున్నాం కానీ 12, 12:30, 1 అవుతుంది. ఇంకా ఎండలో, ఇంత ఎండలో చిన్నపిల్లలతో మళ్ళీ వాళ్ళకి ఫీవర్ వస్తే ఇబ్బంది అవుతుంది కదా. సో మళ్ళీ ఒకరోజు నెక్స్ట్ వీక్ వరకు మీకు స్వర్ణగిరి వ్లాగ్ కూడా వస్తుంది. సో కంపల్సరీ వీడియో అయితే లైక్ చేసి చూడండి. అలాగే లక్ష్మీ నరసింహస్వామి భక్తులు ఎంతమంది ఉన్నారో కమెంట్ చేయరు. సో ఎంతమంది ఒక్కరైనా కమెంట్ చేయరు, ఆ ఒక్కరే చాలన్నమాట. I mean ఒక్కరితోనే పునాది అయినా ఒక్కటే దాంతో ఏదైనా మొదలవుతుంది. ఒక్కటే అనేది స్టార్ట్ చేస్తే 1 by 1 1 by 1 వస్తుంది అనమాట. సో మా వాళ్ళైతే ఫైనల్లీ బయలుదేరుతున్నారు లడ్డు కోసం. లడ్డు తీసేసుకొని ఇంకా ఫోటో అయితే దిగేసాము. ఫ్యామిలీ పిక్ గుర్తుగా ఉంటుంది కదా అని చెప్పేసి ఫోటో అయితే దిగాము. సో బాగానే తీసాడు, పర్లేదు. But one copy, each one copy 150 rupees, చాలా కాస్ట్ ఉంది. చాలా ఎక్కువగా రష్ ఉన్నారు కదా, ఇంకెక్కువ పెంచారేమో అనిపించింది నాకు. సో లాస్ట్ టైం 100 ఉంటుండేనంట, కానీ ఇప్పుడు పెంచారు అని అంటున్నారు. అరే పబ్లిక్ అయితే చాలా ఉన్నారు. ఇంకా మా వాళ్ళు అయితే చూడండి ఎలా బాగా ఎంజాయ్ చేస్తుంది. మా చిన్న బాబు అయితే అసలు మొత్తం వాడే నడిచాడు, కింద నుంచి స్టార్ట్ చేసి దర్శనం అయ్యే వరకు బాగా నడిపించామన్నమాట. కొంచెం వాడు బాగా ఎంజాయ్ చేస్తున్నాడు. అన్నీ కనిపిస్తుంటే జేజా జేజా అని మొక్కడము, ఇంకా వాడి సంతోషాన్ని ఇంకా మేమెందుకు కాదనాలి అని చెప్పేసి వాడు నడుస్తూ ఉంటే మేము చూస్తూ ఉండిపోయినాం అనమాట. ఇంకా మా వాళ్ళైతే ఫైనల్గా నడుస్తున్నారు, మేమేమో వెనకాల వీడియో తీసేస్తున్నాము. వీడియో తీసేస్తుంటే నేను ఇంకా మా వారు అంటున్నారు, ఏమొద్దు కానీ వచ్చేసేయండి, బాగా ఎండ అవుతుంది కదా, సో టైం వేస్ట్ అవుతుంది అని చెప్పేసి ఏమీ వద్దు అని చెప్పేసి అంటున్నారు. బట్ ఇంకా ఒక మెమొరీలా ఉంటుంది కదా, ఏదైనా మనం మళ్ళీ టైం మళ్ళీ ఎప్పుడు వెళ్తామో తెలియదు. మనుషులం ఉండేది లేనిది కూడా నమ్మకం లేని రోజులేవి. సో అవి ఉన్నా కూడా రేపు ఫ్యూచర్లో చూసుకోవడానికి పనికి వస్తుంది కదా అని చెప్పేసి అక్కడ ఎండగా ఉంది కనిపించిందో లేదో అని చెప్పేసి మళ్ళీ ఒకసారి చూపించాను. పర్లేదు, ఫోటో అయితే బాగానే వచ్చింది. మీకు ఇందులో అలా కనిపిస్తుంది, లైటింగ్ తక్కువగా ఉంది. ఫైనల్లీ అయితే బయలుదేరాము మేమైతే. చూడండి మా వాళ్ళు బొట్లు ఎలా పెట్టుకున్నారో, బొట్లు పెట్టేసుకొని ఇంకా బయలుదేరాము. రిటర్న్ అయితే అయిపోయాము. లొకేషన్ అయితే చాలా బాగుంది. ప్లీజ్ వీడియోని చూసి చివరి వరకు చూసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. చూడండి లొకేషన్ ఎంత బాగుందో. మా వాళ్ళు కూడా బయలుదేరారు, తమ్ముడు అత్తమ్మ కూడా బయలుదేరారు. ఫైనల్లీ అయితే మేము బయలుదేరినాము. Thanks for watching.
పోతుంటే నువ్వు వీధుల్లా, తుళ్ళి ఊగిందే ఒళ్ళు ఉయ్యాల, తెల్ల తెల్లని
Thanks for watching. Please వీడియోని చూసిన ప్రతి ఒక్కరు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే సపోర్ట్ మాకు ఎంతో అవసరం. So thanks for watching all. Bye bye. మళ్ళీ మేము ఇంకో వీడియోతో మీ ముందుకు వస్తాను. Bye. Thanks for watching.